ఈరోజు పేపర్లో కాంగ్రెస్ పార్టీ ఒక సీనియర్ నేత మాజీ మంత్రి గురించి ఒక ఆర్టికల్ చదివాను. ఆ ఆర్టికల్ ఏంటి అనేది చూస్తే పార్టీ ఫండు యాభై కోట్లు మేసి శైలా అని పెట్టారు. ఆ శైలా ఎవరు అనేది మనందరికీ తెలుసు. మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ అంటానే టక్కున అనంతపురం జిల్లాలో గుర్తొస్తుంది, అందరికీ తెలుసు. ఫస్ట్ నుంచి చూస్తే పార్టీ ఫండు యాభై కోట్లు మేసి శైలా అంటూ హెడ్డింగ్ పెట్టారు. కాసులు కురిపించిన కాంగ్రెస్ టికెట్లు, ఉమ్మడి అనంతను మూట కట్టేసిన ఓ మాజీ మంత్రి, కొత్త వారికి టికెట్లు, ప్రచారానికి దూరంగా సీనియర్లు, ఇది జాతీయ పార్టీలో ఓ నేత అవతారాలు అంటూ మెయిన్ హెడ్డింగ్లో రాశారు. ఇదేదో తికమక సమేత గురువింద గింజ ముడ్డి కింద నల్లగున్నట్టు నలుపు బయట పడిందట ఉమ్మడి అనంత జాతీయ కాంగ్రెస్ పార్టీలో. రెండు వేల పద్నాలుగులో మాదిరిగానే అప్పుడు ఆ మాజీ మంత్రి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఓ మాజీ మంత్రి కన్న తల్లి లాంటి పార్టీల్లో తిన్నింటి వాసాలు లెక్క పెట్టారని తెలిసింది. దాదాపుగా ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి ఓ మాజీ మంత్రి యాభై కోట్ల వరకు సర్దేసుకొని ఆకలి కొన్నట్లుగా మళ్ళీ బిక్కచూపులు చూడటం, అదే పార్టీలోని సీనియర్లకు మింగుడు పడడం లేదట. ఎంతోమంది సీనియర్లున్నా కొత్త వారికి, నేర చరిత్ర ఉన్నవారికి టికెట్లు కేటాయింపులో బొక్కేయడమే కాకుండా మొత్తానికి అభ్యర్థుల దరి చేరకుండా పార్టీ ఫండ్ కూడా సర్దుకున్నారని సమాచారం. అత్యంత విశ్వసనీయ వర్గాలు అందించిన మరింత సమాచారం మేరకంటూ కూడా అనంతపురం మే రెండు మనం న్యూస్లో రాసిన ఈ ఆర్టికల్ చూస్తున్నాం. అనంతపురం ఎంపీ టికెట్కు యాభై లక్షలకు పాత వారిని కాదని కొత్త వారికి కేటాయించారన్న బహిరంగ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక్కడ టికెట్ కోసం పోటీ పడిన వాళ్ళలో మొదటిగా గత పాతికేళ్ల నుండి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డ వారిలో దాదా గాంధీ జిల్లాలో మొదటి వరుసలో ఉంటాడు. కరెక్టేలే, పాపం ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. కరోనా సమయంలో పేషెంట్ల దగ్గర నుంచి ముక్కులు వెండి అక్రమంగా సంపాదించిన డబ్బులు బాగానే ఖర్చు పెట్టినాడు దాదా గాంధీ కూడా. ఆయన టికెట్ ఇవ్వాలి మరి, ఇవ్వకపోతే ఎట్లా పాపం. తన సొంత పైసలతో పార్టీ కార్యక్రమాలు ముందుండి నడిపించారని సమాచారం. పార్టీ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా జిల్లా నుండి రాహుల్ జోడో యాత్ర వరకు అంతటి వ్యక్తిని దూరం పెట్టారంట దాదా గాంధీని, పాపం మహాత్మా గాంధీ. ఆ రాష్ట్రంలో ఏ పార్టీ కార్యక్రమాల్లోనూ పాల్గొనని వ్యక్తులకు టికెట్ కేటాయించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో డిప్యూటీ సీఎం బట్టి కూడా ప్రచారంలో పాల్గొన్నారు. అలాంటి వ్యక్తికి ఎంపీ, ఎమ్మెల్యే ఏదో ఒక టికెట్ వస్తుందని జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎంతో ఆశపడ్డారు. అయితే ఆకు తిరగబడినట్లుగా జిల్లాలో ఓ మాజీ మంత్రికి పెద్దపీట వేసి టికెట్ల కేటాయింపు కూడా ఆయనకు అప్పగించడం, పార్టీ ఫండ్ కూడా నేరుగా ఇవ్వడంతో మొదటికే మోసం జరిగిందని ఆ పార్టీ శ్రేణులు ప్రస్తుతం దిగాలుగా కూర్చున్నారని తెలిసింది. జిల్లాలో బట్టికి కాకపోయినా మాజీ మంత్రి శైలు ప్రియతమ శిష్యుడు, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న బండ్లపల్లి ప్రతాప్కు కేటాయిస్తారేమో అనుకుంటే అనూహ్యంగా ఎంపీ టికెట్ వజ్జల మల్లీకి కేటాయించడం. వజ్జల మల్లి అంటే పాలమల్లి అంటాం కదా, మల్లికార్జున పాలమల్లికి కేటాయించడం, హుటాహుటిన మాజీ మంత్రి వజ్జల మల్లీని పార్టీలోకి చేర్చుకోవడం వెనువెంటనే జరిగిపోయాయి. అది కూడా సీనియర్లను విస్మరించి ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఓ ఎంపీ స్థానం యాభై లక్షలకు కొనుగోలు చేశారని విశ్వసనీయ బోగట్టా. ఆయనకు పార్టీ నుండి రావాల్సిన ఫండ్ కూడా ఆ మాజీ మంత్రి తన ఖాతాలోకి వేసుకున్నాడని సమాచారం. అంగీకారం మేరకు యాభై లక్షలు ఇస్తానని ఒప్పుకున్న ఓ ఎంపీ అభ్యర్థి మొదట పద్దెనిమిది లక్షలు ఇచ్చి ఇంకా ఇయ్యలేను అని ఈయన మొరాయించినాడంట. అతడు సులము తిప్పు, ఇతడు వాలము తిప్పు అనే చందం మొదలైందట ఆ కథ. కొసమెరుపు ఏంటంటే ఈ వ్యవహారపు కథ పార్టీ భీష్మాచార్యుడిగా గుర్తింపున్న ఆ మాజీ మంత్రి వద్ద ప్రస్తావిస్తే నేను పార్టీ సీనియర్లకే టికెట్ కేటాయించాలని చెప్పడం జరిగిందని తెలిపారు. అంటే రఘువీరారెడ్డి గారు. ఇదే కాక ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఎన్నికల ఫండ్ రూపంలో రమారమి యాభై కోట్ల వరకు ఓ మాజీ మంత్రి తెచ్చుకున్నాడని వినికిడి. ఏది ఏమైనా సీనియర్లకు టికెట్లు కేటాయించకపోవడం బాధాకరమని ఓ నలుగురు సీనియర్ కాంగ్రెస్ నాయకులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆ మాజీ మంత్రి ఎవరు? ఆయన రాజకీయాల్లోకి రానప్పుడు ఆత్మ గౌరవమైన వృత్తిపరంగా ఉన్నప్పుడు ఆస్తులు ఎంత, డాక్టర్గా పనిచేసినప్పుడు ఆయన ఆస్తులు ఎంత, రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా మంత్రిగా ఆయన సంపాదించిన ఆస్తులు ఎంత, ఆ ఆస్తులు ఎక్కడక్కడ ఎవరెవరి పేరు మీద బినామీలుగా పెట్టుకున్నాడన్న సమాచారం అందాల్సి ఉంది. అందాల్సి ఉండేది ఏముంది, దీని గురించి కూడా AP thirty nine TV ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్లో ఆయన ఆస్తులు ఎంత, ఆయన బినామీలు ఎంత, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కింద రూమ్లన్నీ ఉన్నాయి షాపింగ్ కాంప్లెక్స్లో అవన్నీ, ఆ అద్దె నెలకు ఎంత వస్తుంది, పార్టీకి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏమేం కార్యక్రమాలకి ఎంత ఖర్చు పెట్టినారు, ఏ ఏ జర్నలిస్టులకు ఎంత ఇచ్చినారు అని దొంగ లెక్కలన్నీ కూడా బయటికి తీయబోతున్నాం. ఖచ్చితంగా ప్రజల ముందు పెడుతున్నాం. ఒకప్పుడు జాతీయ కాంగ్రెస్ పార్టీ అంటేనే రాష్ట్రంలో ఒక హడలు ఎత్తించిన రాజశేఖర రెడ్డి లాంటి మహానుభావులు ఉన్నప్పుడు ఎంతో వైభవంగా వెలుగొందిన అదే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈరోజు బూజు పట్టిన పరిస్థితి ఉందని మనందరికీ తెలుసు. అక్కడ నెల నెల వస్తున్న అద్దెలు ఏమైనాయి, కనీసం జర్నలిస్టులు పోతే కూడా ఒక టీ బిస్కెట్తో సరిచేస్తున్నారట. చాలామంది పేద జర్నలిస్టులు పెట్రోల్కు లేక వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చూపించినప్పటికీ కూడా కనీసం వాళ్ళకు ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వలేక, కొంతమంది అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినా పేపర్లో వేసినా టీవీల్లో వేసినా ఇప్పటికి కూడా డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తున్న పరిస్థితి ఉందని చాలామంది సీనియర్ జర్నలిస్టులు వాపోతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కింద వస్తున్న అద్దెలు ఏమైనట్టు అనేది AP thirty nine TV త్వరలో మీ ముందు ఉంచబోతోంది.